హాయ్ అండి, ఈరోజైతే మేము భీమిలి బీచ్కి అయితే వెళ్తున్నాము ఫ్యామిలీ మొత్తం.
లొకేషన్ మొత్తం చూడండి గైస్, చాలా బాగుంది కదా.
ఈ స్టార్టింగ్ ఎంట్రన్స్ నుంచి అనమాట ఈ దగ్గరికి వచ్చాము. అంటే ఇప్పుడు ఇదంతా ఊరు అనమాట. ఊర్లోకి అయితే ఎంట్రన్స్ అయ్యాం. ఇగో స్టార్ట్ అయిపోయింది భీమిలి బీచ్. చాలా బాగుంది కదా.
మనం అయితే వచ్చేసాం గాయస్ భీమిలి బీచ్ దగ్గరికి అయితే. చూడండి అక్కడ పక్కనైతే ఒక చిన్న బీచ్ లాగా అయితే ఉందన్నమాట.
చిన్న చిన్న పడవలు, బోట్లు అన్నీ కట్టారండి ఊరివి.
ఇవైతే ఒడ్డు మీదే ఉన్నాయన్నమాట ఈ తెప్పలు అవి.
ఫిషర్మెన్స్.
చాలా చాలా బాగున్నాయి. మీకు చూపిస్తాను చూడండి. మేము కూర్చొని ఒడ్డు మీదే ఉంటూ మాకైతే చాలా బాగా నచ్చింది. ఒక చిన్న
చిన్న చేప పిల్లలు అయితే ఉన్నాయి గాయస్.
చిన్న చెరువులా కనిపించింది. ఈ ఒడ్డు మీద ఏంటంటే మా పిల్లలు కాలు పెడుతూ ఆడుకొని భలే ఎంజాయ్ చేశారు.
మేము మా డాడీ మొత్తం అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాం గాయస్ ఆ రోజు మాత్రం.
చూసారా, అన్నీ బయటే అంటే ఒడ్డు మీదే ఉన్నాయన్నమాట. చూడండి చూపిస్తున్నాను మీకు. చూసారా,
లోతైతే లేదు గాయస్ అస్సలు.
ఎందుకంటే చూసారు కదా ఆల్రెడీ మీరే, అక్కడ చిన్నది కాళ్ళు కూడా తడవలేనంతగా ఉన్నాయి. భలే అయితే ఉంది. మాకైతే ఫస్ట్ టైం భీమిలి బీచ్కి వెళ్ళడం, మా హస్బెండ్ అయితే తీసుకుని వెళ్ళారు. చాలా బాగా హ్యాపీ అనిపించింది. మా పాప బాబు అయితే ఫుల్ ఎంజాయ్. నాకే ఫస్ట్ టైం అంటే పాపం వాళ్ళకి కూడా ఇంకా ఫస్ట్ టైం కదా.
చూడండి అక్కడైతే చిన్న చేప పిల్ల అయితే ఉంది గాయస్. అక్కడ నేనైతే పట్టుకుందామని ట్రై చేశాను, మళ్ళీ ఏమైనా అవుతుంది అనుకని వదిలేసాను గాయస్.
చిన్న చేపలు దొరికింది. ఆ చేపలు దొరికిన వెంటనే అయిపోయి అని పడేసింది అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చిన్న చిన్న చేపపిల్లలు, పీతలు చిన్నవి. ఇక్కడైతే ఒక పెద్ద ఆయన అయితే చేపలు అయితే పడ్డారు. ఇవి కూడా వాళ్ళు ఏంటంటే ఒడ్డు మీదే
ఉన్నాయి చేపలు అయితే గాయస్. చూడండి చేపలు ఒక్కొక్కటి ఎలాగ వస్తున్నాయో.
చూడండి. అక్కడైతే ఒక పెద్ద ఆయన జస్ట్ ఆ ఒడ్డు మీదే చేపలు అయితే పట్టారు. ఇలా వల వేసిన వెంటనే నాకు చేపలు చూసారా ఎంత బతికి ఉన్నాయి. భలేగా అయితే ఆయన ఇలా వల వేశారు. జస్ట్ వేసిన వెంటనే లాగారు అనమాట. లాగిన వెంటనే నాకు మా పిల్లలకైతే చాలా ఫ్రెష్గా అండ్ అప్పుడే తీసారన్నమాట.
Fresh fish,
చూసారా బ్రతికే ఉన్నాయి. మా పిల్లలకైతే ఇస్తానని చెప్పారు.
fresh fish.
మేమైతే వాటిని తీసుకోవడానికైతే కొంచెం ఆలోచించాం, ఎందుకంటే మొత్తం తిరగాలి కదా. ఇప్పుడు ఆయన తీసి మొత్తం అన్నీ బ్యాక్ సైడ్లో చూసారా అందులో వేసుకుంటున్నారు. అగో చూడండి, చాలా బాగా వేసుకున్నారు కదా. మా పాప ఆడేసుకుంటుందో ముద్దు పెట్టేస్తుంది, అందులో వేసింది.
చాలా బాగుంది గైస్. ఇంకో చిన్న చేపలు అయితే ఇచ్చారు గైస్, అది పడిపోయింది వాటర్లోనైతే.
మా పాప చూసారండి ఎంత బాగా ఎంజాయ్ చేసేస్తుందో. ఇవన్నీ ఒడ్డు మీదే ఉన్నాయన్నమాట, లాంగ్ అయితే కాదు. చూసారా మా బాబు కాలు చిన్నది.
చేపపిల్ల అయితే ఉంది గైస్, అక్కడ మేము పట్టుకోవడానికి అయితే ట్రై చేస్తున్నాం, అది పారిపోయింది.
పాప మా తాత అయితే ఫిష్ ఇచ్చారు వీళ్ళ ఎక్సైట్మెంట్ చూసి. అదేంటంటే అక్కడే పడేశారు. చూసారా ఒక చిన్న ఎంత
చిన్న రేవు అది. ఆ రేవులోనేంటంటే ఆ దొరికే చేపల పేరు ఏంటంటే కనిసలు అంటారు. అవే దొరుకుతాయి ఆ రేవులో.
చూసారా ఇప్పుడు మా హస్బెండ్ కూర్చొని ఎలాగా దిక్కులు చూస్తున్నారో. ఇప్పుడు మా పిల్లలమే
చూడండి గైస్, మా డాడీ ఎలా చూస్తున్నారు దిక్కులు, అటు ఇటు అటు ఇటు.
మొత్తానికైతే ఒడ్డు మీద చూసారు కదా, కాలు కింద పెడుతూ భలే బోట్లో అయితే తెప్పలో అయితే ఎంజాయ్ చేసాము.
చాలా బాగుంది గైస్. ఇక్కడే మేము ఎక్కువ గడిపేసినట్టున్నాం గైస్ టైం మొత్తం. ఇక్కడే మాకు చాలా బాగా నచ్చింది.
మాకైతే ఇక్కడైతే ఎండ కూడా చాలా ఎక్కువ అనిపించింది, కానీ ఈ ఎంజాయ్మెంట్లో ఎండ అంతా అసలు ఏం లేదనమాట. మా పాప మా హస్బెండ్తో వాళ్ళ డాడీతో ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది.
మేమైతే చిన్న చేపలు అయితే పట్టుకున్నాం గాయస్. అగోండి అవైతే వదిలేస్తున్నాం నీటిలోని. చూసారు ఎంత ఫాస్ట్గా అయితే పారిపోయాయో.
ఆ తాత అయితే పట్టేసి ఇచ్చారనమాట.
నేను కూడా ఒకటి పట్టాను మీ సింగిల్గా.
మా హస్బెండ్ ఒక పక్క వదిలేయండి వదిలేయండి వాటికి ఏమీ ఇది చేయకూడదంటేను మా పిల్లలు మళ్ళీ వదిలేశారు. చూడండి మేము ఒక పక్క ఉంటే మా హస్బెండ్ ఎక్కడున్నారో చూసారా. మొత్తం మా హస్బెండ్ భలే తీశారు. చుట్టూ అంతా రేవులాగే చిన్న చెరువు టైపులోనే ఉంది.
మీరైతే చూడండి గైస్, చాలా బాగుంది కదా చూడడానికైతే.
మీరైతే ఎప్పుడైనా వెళ్ళాలంటే భీమిలి బీచ్కి అయితే వెళ్ళండి. నేను ఏదో బీచ్ అంటే మామూలు బీచే అనుకున్నా. ఇప్పుడు మళ్ళీ ఆ తాత అయితే పడుతున్నారు, మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్దాం అనుకుని మళ్ళీ వెళ్తున్నాము.
మళ్ళీ చూడండి గైస్, ఆ తాత అయితే అక్కడ పడుతున్నారు, మేమైతే ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాం. ఇక్కడ చిన్న చేపలు ఉన్నాయని
చూసారా ఆ రేవు దగ్గర భలే నడుస్తూ భలే ఉంది, చిన్న చెరువులాగా భలే ఉంది. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది.
గైస్. అక్కడే చిన్న చిన్న చేపలు అయితే ఉన్నాయి గైస్. చూడండి మా మమ్మీ అయితే వాటర్ అయితే నడుస్తున్నారు.
చూసా
మా మమ్మీ is the heroine.
చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే చిన్న రేవులా ఉంది. అగో చిన్న తెప్పలు ఇవి భలే ఎంజాయ్ చేశాను.
ఈత కొట్టొచ్చు కదా మరి.
అగో చూడండి ఈతట కొట్టాలటండి నేను. మా పిల్లలు అయితే మొత్తానికి భీమిలి బీచ్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. యాక్చువల్లీ మా హస్బెండ్ బర్త్డే ఆ రోజు.
మా డాడీకి అందరూ బ్లెస్ చేయండి గాయస్.
మాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. చూసారా ఎంత బాగా నడుస్తున్నామో. ఒడ్డు మీద చిన్న చిన్న బోట్లు బాగున్నాయి కదా. ఇది ఏంటంటే ఈ పక్కన బీచ్ అన్నమాట.
ఇది ఫైనల్ భీమిలి బీచ్ గాయస్.
ఈ భీమిలి బీచ్లో ఏంటంటే లోపలికి.
సో మీకు కానీ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి గాయస్. బాయ్.